హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ ఏంటంటే, కేవలం నేను ఇక్కడ నా ఛానల్లో ఒకే ఒక్క వీడియోకి నేను ఇక్కడ అరవై రోజుల్లో మాత్రమే వన్ కే Subs నాలుగు వేల గంటలు అనేది గెయిన్ చేసుకున్నాను. అంటే నేను ఇక్కడ ఎటువంటి టిప్స్ అనేది పాటిస్తే నాకు నాలుగు వేల గంటలు వన్ కే Subs అనేది రావడం జరిగింది అనేది మీకు కూడా నేను క్లారిటీ అయితే చెప్తాను. అంటే నేను ఇక్కడ మొబైల్లోనే చేసుకున్నానా లేదంటే ఇక్కడ ల్యాప్టాప్ లో చేసుకున్నాను అనేది మీకు క్లారిటీ అయితే చెప్తాను. ఓకేనా? మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ముందు నేను ఇక్కడ మీకు వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు నాకు వన్ కే Subs నాలుగు వేల గంటలు అయితే వచ్చినాయి కదా, మరి నాకు ఏ వీడియోకి వచ్చినా కూడా మీకు కూడా క్లారిటీ అయితే రావాలి కదా. ముందుగా నేను ఇక్కడ నా ఛానల్ అనేది ఓపెన్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ వీడియో అయితే మీకు చూపిస్తాను. కేవలం ఇరవై రోజుల్లో monetization Complete అని ఇక్కడ మనకి ఒక వీడియో అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఈ వీడియో నేను చేసి దాదాపు నాలుగు నెలలు అవుతుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ నాలుగు నెలలు రన్నింగ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకు దీనికి వచ్చినాయి నాకు వాచ్ అవర్స్. ఓకేనా? ఈ వీడియోకి నాకు వన్ కే Subs వచ్చినాయి, ఫోర్ కే వాచ్ అవర్స్ కూడా రావడం జరిగింది. ఇంకా ఫోర్ కే కంటే ఎక్కువనే ఉంది. దీనికి మనీ కూడా డబుల్ వచ్చినాయి. ఓకేనా? ఏ వీడియోకి రాని అమౌంట్ కూడా నాకు ఈ వీడియోకి అయితే రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి వాచ్ అవర్స్ అంటూ ఇక్కడ మనకి Subs అంటూ నాకు ఏ విధంగా వచ్చినాయి అనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఏంటి అంటే ఇక్కడ మనకి కేవలం ఇరవై రోజుల్లో monetization Complete అని ఇక్కడ మనకు ఒక వీడియో అయితే కనిపిస్తుంది కదా. నాకు ఈ వీడియోకి యూస్ వచ్చేసి వన్ జీరో ఫోర్ యూస్ అయితే నాకు ఇక్కడ రావడం జరిగింది. ఓకేనా? వన్ జీరో ఫోర్ యూస్ అంటే ఒక లక్ష నాలుగు వేల యూస్ అన్నవి నాకు ఒకే ఒక్క వీడియోకి ఇక్కడ మనకి రావడం అయితే జరిగింది. అంటే ఈ వీడియో నేను ఇక్కడ అప్లోడ్ చేసి వన్ ఫార్టీ సెవెన్ డేస్ అన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నాలుగు నెలలు రన్నింగ్ అవుతుంది. అంటే ఇక్కడ నేను వీడియో అనేది అప్లోడ్ చేసి యూట్యూబ్ లో నాలుగు నెలలు అయితే అవుతుంది. ఆ నాలుగు నెలల్లో ఇక్కడ మనకు వచ్చిన యూస్ వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల యూస్ అన్నవి ఇక్కడ మనకు రావడం అయితే జరిగింది. అదే విధంగా చూసుకుంటే మరి ఈ వీడియోకి మనకి వాచ్ అవర్స్ అంటూ ఎంత వచ్చింది అంటే ఇక్కడ మనకి యూజ్ చూసుకుంటాను ఒక లక్ష నాలుగు వేల యూస్ అన్నవి ఇక్కడ నాకు రావడం జరిగింది కేవలం నాలుగు నెలల్లో. మరి దీనికి వాచ్ అవర్స్ ఎంత వచ్చింది అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ చూసుకుంటే నాకు వాచ్ టైం అవర్స్ అని కనిపిస్తుంటది మీకు ఇక్కడ. ఓకే, దీనికి వచ్చేసి మనకి ఎంత వాచ్ టైం వచ్చిందంటే సిక్స్ కే అన్నమాట. సిక్స్ పాయింట్ జీరో కే అంటే ఆరు వేల గంటల వాచ్ టైం నాకు రావడం జరిగింది కేవలం వన్ ఫార్టీ సెవెన్ డేస్ లో మాత్రమే. నాలుగు నెలల రన్నింగ్ లో ఇప్పుడు నాకు సిక్స్ థౌసండ్ వాచ్ అవర్స్ అయితే రావడం జరిగింది. ఆరు వేల గంటలు నాకు ఒకే ఒక్క వీడియోకి అయితే రావడం జరిగింది. అంటే మనకు మానిటైజ్ కావాలంటే ఎంత ప్రాసెస్ కావాలి మనకి వాచ్ అవర్స్? నాలుగు వేల గంటలు మాత్రమే కావాలి. అంటే ఇక్కడ మనకి ఎంత ఉంది, ఇంకా టూ థౌసండ్ ఎక్స్ట్రా ఉంది. అంటే ఇంకా టూ కే వాచ్ అవర్స్ అంటే ఇక్కడ మనకు ఎక్స్ట్రా ఉంది. మనకు కావాల్సింది నాలుగు వేల గంటలు మాత్రమే కావాలి. అదే విధంగా చూసుకుంటే ఇక్కడ మనకి ఈ వీడియోకి Subs వచ్చేసి ఎన్ని వచ్చినాయి అంటే ఇక్కడ మనకి వన్ పాయింట్ ఫోర్ కే. ఓకేనా? ఒక వెయ్యి నాలుగు వందల Subs ఇక్కడ నాకు మనకు కావాల్సింది ఎన్ని Subs, వెయ్యి మాత్రమే కావాలి. అంటే వన్ కే Subs మాత్రమే ఇక్కడ మనకి మానిటైజేషన్ రూల్స్. వెయ్యి Subs నాలుగు వేల గంటలు వస్తే ఇక్కడ మనం మానిటైజేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు కదా. కానీ ఇక్కడ మనకి ఒక వెయ్యి నాలుగు వందల సబ్స్ వచ్చినాయి. అంటే ఇంకా ఫోర్ హండ్రెడ్ సబ్స్ మనకు ఎక్స్ట్రానే ఉన్నాయి అనుకోండి. అంటే సబ్స్ వస్తే బెటర్, ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు, మనకు సబ్స్ ఎన్ని వచ్చినా కూడా మనకి ఛానల్లో బెటర్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మనకి పద్నాలుగు వందల సబ్స్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన ఛానల్ monetization కూడా అయిపోతుంది, అప్లై కూడా చేసుకోవచ్చు మనం. నాకు దీనికి మనీ కూడా డబుల్ వచ్చింది. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నాకు ఒకే ఒకే వీడియోకి ఇక్కడ ఇవన్నీ అవర్స్ వచ్చినాయి కదా, సబ్స్ ఉన్న అవర్స్ బాగానే వచ్చింది, వ్యూస్ కూడా బాగానే వచ్చింది కాబట్టి ఇక్కడ నాకు మనీ కూడా డబుల్ వచ్చింది. అంటే నా ఛానల్లో ఏ వీడియోకి రానంత మనీ కూడా ఈ ఒక్క వీడియోకి నాకు మనీ కూడా డబుల్ వచ్చింది. అమౌంట్ కూడా ఇక్కడ నాకు డబుల్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం దీనికి monetization కూడా మనం ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నెక్స్ట్ వేరే వీడియో అనేది చూపిస్తున్నా మీకు. ఈ వీడియో చూసుకుంటే ఇక్కడ మనకి ఇరవై రెండు వేల ఏడు వందల వ్యూస్ వచ్చినాయి కేవలం ట్వంటీ వన్ డేస్ లోనే. ఓకేనా? ఇరవై ఒక్క రోజుల్లో నాకు ఈ వీడియోకి ఇరవై రెండు వేల ఏడు వందల వ్యూస్ అనేవి రావడం అయితే జరిగింది. మరి దీనికి వాచ్ అవర్స్ ఎంత వచ్చింది అనుకుంటున్నారు మీరు? ఫైవ్ హండ్రెడ్, టూ హండ్రెడ్, హండ్రెడ్ చెప్పండి ఏదో ఒకటి. ఓకేనా? మీరు అనుకున్నది మొత్తం కూడా తప్పే అన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే నాకు వాచ్ అవర్స్ మొత్తం కూడా వన్ కే వచ్చింది. ఒకే వీడియోకి ఇక్కడ నాకు వన్ కే వచ్చింది అంటే ఇంకో త్రీ వీడియోస్ ఇలాగే వైరల్ అయితే ఇంకొక త్రీ వీడియోస్ కి నాకు ఇలాగే వన్ కే వన్ కే వస్తే ఆటోమేటిక్ గా వెయ్యి వాచ్ అవర్స్ సారీ ఆటోమేటిక్ గా మనకి ఇక్కడ నాలుగు వేల గంటలు వచ్చినట్టే కదా. ఇదే విధంగా మీరు కూడా వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ మొత్తం కూడా గెయిన్ చేసుకోవచ్చు. వీడియోస్ అంటే ఇక్కడ మనం అప్లోడ్ చేసి యూట్యూబ్ లో మనం ఇక్కడ అప్లోడ్ చేయకుండా యూస్ అని వాచ్ అవర్స్ కానీ మొత్తం రమ్మంటే రావు. అంటే కొందరు ఉంటారు యూట్యూబ్ లో ఒక twenty videos ten videos upload చేస్తారు. అప్లోడ్ చేసి వాళ్ళు ఇక చూస్తారు. ఇక ఎందుకంటే దేనికోసం చూస్తారంటే యూస్ కోసం చూస్తారు. యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ వస్తున్నాయా లేదా అని పదే పదే యూట్యూబ్ IT studio మొత్తం కూడా చెక్ చేస్తారు. అలా కాదండి, ఫస్ట్ మీరు ఇక్కడ యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ అనేది మీరు ఇక్కడ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళి ఆ వీడియోస్ ని వదిలేయాలి అంతే. ఓకేనా? ఎందుకంటే వాటికి యూస్ వస్తున్నాయా లేదా చూసుకొని నెక్స్ట్ వీడియో మళ్ళీ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. అంతేగాని మనం పది వీడియోస్ అప్లోడ్ చేసి ఆ పది వీడియోస్ కి మనకు నాలుగు వేల గంటలు రావాలి, వన్ కే సబ్స్ రావాలంటే వస్తాయా? రాదండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాం మనం. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా మాత్రాన మనకి దానికి వర్క్ చేస్తేనే మనకు డబ్బులు వచ్చేది. ఎంత గవర్నమెంట్ జాబ్ అయినా కూడా వర్క్ చేస్తేనే మనీ వస్తుంది. ఇంటికాడ కూర్చుంటే మనీ ఇస్తాడు ఎవడన్నా? ఎవరు ఇవ్వరు. కాబట్టి యూట్యూబ్ కూడా అంతే, మనం డైలీ కంటెంట్ చేస్తేనే మనకి యూస్ తో పాటు సబ్స్ గానీ వాచ్ అవర్స్ కూడా వాటంతట అవే వస్తాయి. అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఏదైనా మన వర్క్ మనం చేసుకుంటూ పోతేనే మనకు ఎంతో కొంత రావడం జరుగుతుంటది. సేమ్ యూట్యూబ్ కూడా అంతే, మనం పది వీడియోస్ అప్లోడ్ చేసి వదిలేస్తే యూట్యూబ్ కూడా డౌనే అవుతుంది. కంటిన్యూగా చేయాలి. ఓకేనా? డైలీ చేయండి. ఎందుకంటే చాలా మంది కూడా పది వీడియోస్ ఇరవై వీడియోస్ అప్లోడ్ చేసి వదిలేస్తారు. అలా కాకుండా యూస్ వచ్చినా యూస్ రాకున్నా డైలీ కంటెంట్ పెట్టండి, అటు మీకు వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ వస్తాయి. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే డైలీ వీడియోస్ పెడతారు, ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెడతారు. ఎందుకంటే వాళ్ళకి షార్ట్ ద్వారా యూస్ అయితే బాగానే వస్తున్నాయి కాబట్టి డైలీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తారు. ఓకేనా? అలా చేస్తే మనకి యూస్ వస్తే గానీ వాచ్ అవర్స్ కౌంట్ అవ్వదు.
ఓకేనా? షార్ట్ వీడియోకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, వాచ్ అవర్స్ అంటూ మనకు యాడ్ అవ్వదు. ఒకవేళ మీరు అక్కడ చూపిస్తుంది మీకు వైట్ స్టూడియోలో అక్కడ మీకు షార్ట్ వీడియోస్ కి వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా చూపిస్తుంది, కానీ అది మనకి monetization కి కౌంట్ అవ్వదు. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ మనం ఇక్కడ అప్లోడ్ చేస్తేనే మనకి monetization అవుతుంది. ఎట్లా అవుతుంది అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఇప్పుడు నా వీడియో చూసారు కదా మీరు ఇక్కడ, దానికి ఎలా వచ్చింది వాచ్ అవర్స్, నా వీడియోకి ఎలా వచ్చే యూస్ అండి, ఆ వీడియో వైరల్ అయింది కాబట్టి నాకు ఆటోమేటిక్ గా యూస్ అయితే రావడం జరిగింది. ఒక లక్ష నాలుగు వేల యూస్ వస్తే నాకు దానికి పద్నాలుగు వందల సబ్స్క్రైబర్లు వచ్చినాయి, ఆరు వేల గంటల వాచ్ అవర్స్ అన్నది ఇక్కడ మనకి రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు నేను ఏమైనా కొనుక్కున్నా వాచ్ అవర్స్? కొనుక్కోలే కదా, ఎందుకంటే మనం వీడియో చేసుకుంటూ పోతున్నాం కాబట్టి మనకు ఆటోమేటిక్ గా కొన్ని వీడియోస్ వైరల్ అయితే కొన్ని వీడియోస్ వైరల్ కావు. చాలా మంది కూడా షార్ట్స్ అయినా లాంగ్స్ అయినా నార్మల్ గా దానికి ఏదో మ్యూజిక్ పెట్టి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తున్నారు. అలా కాదండి, వాయిస్ ఓవర్ ఇవ్వండి, ఫేస్ అనేది కనిపించండి. ఓకేనా? ఫేస్ అనేది కనిపిస్తేనే మనకి ఎంతో కొంత యూస్ అయితే వస్తాయి, వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ మనకు రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పది మంది పది రకాలుగా అంటారు అనుకుని వీడియోస్ అయితే చేయలేకపోతున్నారు. చాలా మంది కూడా ఫేస్ అనేది ముందుకైతే తీసుకురాలేకపోతున్నారు. నాకు తెలుసు అండి, ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ లో ఫేస్ అనేది డైరెక్ట్ గా రివీల్ చేయలేదు. ఫస్ట్ నేను ఇక్కడ నా ఛానల్లో వీడియోస్ కి వాయిస్ ఓవర్ ఇచ్చాను. వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేసి తర్వాత ఛానల్ monetization అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఫేస్ అనేది రివీల్ చేసిన అంతే. ఫైనల్ గా మీకు అందరు చెప్పేది ఒకటే, మీ వీడియోస్ వైరల్ అవ్వాలి, మీకు యూస్ రావాలి, వాచ్ అవర్స్ కానీ మీకు రావాలి అంటే ఒక పది వీడియోల ఇరవై వీడియోల కాకుండా ఒక వంద వీడియోల ఒక రెండు వందల వీడియోల అనుకోండి. స్టార్టింగ్ లో మీరు ఆ ఫస్ట్ రెండు వందల వీడియోలు యూట్యూబ్ లో ఎలా ఉండాలంటే కంటెంట్ పరంగా చేయండి. ఆ రెండు వందల వీడియోస్ మొత్తం కూడా వైరల్ అవుతాయని నేను చెప్పాను. అందులో ఒక ట్వంటీ వీడియోస్ అయినా వైరల్ అవుతాయి ఆటోమేటిక్ గా. ఆ ఇరవై వీడియోస్ కి మొత్తం వాచ్ అవర్స్ మొత్తం వస్తుంది. అంతేగాని మన ఛానల్లో మనం ఒక పది వీడియోలు ఇరవై వీడియోలు మనం ఇక్కడ పెట్టేసి వాచ్ అవర్స్ రామంటే రాదు, యూస్ రామంటే రావు. ఓకేనా? కాబట్టి డైలీ కష్టపడండి, తర్వాత మీకు వాచ్ అవర్స్ కానీ యూస్ కానీ ఇదే విధంగా మీకైతే ఒకే వీడియోతో మీరు ఇక్కడ మొత్తం కూడా తీసుకురావచ్చు. ఈ వీడియోలో టాపిక్ ఇంతే. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.